మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ఆంధ్రప్రదేశ్లోనూ భారతదేశంలోనూ కూటమి ప్రభుత్వం ఏర్పడి, మరి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 సంవత్సరం కాలము పూర్తయిన సందర్భంగా మన కూటమి ప్రభుత్వం విజయోత్సవాలు జరుపుకోవాలనే ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని రేపటి దినము ఉదయము మా ఆఫీసు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే ఆఫీసు నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు, ఆ ఎమ్మెల్యే ఆఫీసు నుంచి ప్రారంభించి పుట్టపర్తి సర్కిల్ వరకు పోయి అది పూర్తి కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ప్రతి ఒక్కరూ అభిమానులు, మా పార్టీకి సంబంధించిన అభిమానులు, మా అందరి అభిమానులు, రేపు జనసేన బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూటమి కాబట్టి ఇది కూటమి ప్రభుత్వంలో అందరూ కలిసిమెలిసి మనము ఈ విజయోత్సవాలు జరుపుకోవాలని దానికోసము ప్రభుత్వము నిర్ణయించింది, పార్టీ నిర్ణయించింది. కాబట్టి రేపంతా 8, 8:30కు అందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ 8 తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డ తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.